Jupudi Prabhakar ఈ పేరు వింటేనే ycp కార్యకర్తలకు, జగన్ అభిమానులకు చిర్రెత్తిపోతుంది. ఎంత నమ్మి పార్టీలో అందలం ఎక్కిస్తే జగన్ నమ్మకద్రోహం చేశాడని జూపూడిపై మండిపడుతుంటారు. నిజానికి ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన jupudi prabakar జగన్ పార్టీలో పెద్దపీట వేశారు. ycp అధికారి ప్రతినిధిగా నియమించాడు. పార్టీలో కీలక పాత్ర వహించేలా జూపూడి పూర్తి స్వేచ్ఛనిచ్చాడు. కానీ జూపూడి మాత్రం చంద్రబాబు ప్రలోభాలకు లొంగి జగన్కు నమ్మకద్రోహం చేశాడు. tdp లో చేరాక తనకు రాజకీయంగా ఎదుగుదల ఇచ్చిన జగన్ని కించపరిచేలా పలు విమర్శలు చేశాడు. పార్టీలో ఆరేళ్లుగా జగన్తో ఉన్న అనుబంధాన్ని కూడా మర్చిపోయి కేవలం చంద్రబాబు మెప్పు కోసం జగన్పై ఇష్టానుసారంగా రెచ్చిపోయి ఆరోపణలు చేశాడు. జగన్ని బద్నాం చేయడానికి చంద్రబాబు నియమించిన టీంలో జూపూడి కీలక పాత్ర. ప్రతిరోజు ప్రెస్ మీట్ పెట్టడం, అదే పనిగా జగన్పై బురద జల్లే అవాకులు చెవాకులు పేలడం జూపూడికి పరిపాటిగా మారింది. కానీ జూపూడికి చంద్రబాబు వాడకం ఎలా ఉంటుందో, బాబుగారి కరివేపాకు సిద్ధాంతం ఏంటో తొందరగా అర్థమైనట్టు ఈ మధ్యనే జగన్పై నోరు పారేసుకోవడం తగ్గించాడు. తాజాగా అసెంబ్లీ సమావేశాల సందర్భంగా జూపూడి ప్రతిపక్ష నేత జగన్ని కలవడానికి తెగ ప్రయత్నించాడు. చివరకు గన్నవరం ఎయిర్పోర్ట్లో జూపూడి జగన్ని కలిసే ఛాన్స్ దక్కింది. మంగళవారం సాయంత్రం అసెంబ్లీ సమావేశాలు ముగించుకొని తిరిగి హైదరాబాద్ వెళ్లేందుకు జగన్ గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. అదే సమయంలో ఎయిర్పోర్ట్లో tdp నేత జూపూడి కూడా ఉన్నారు. ఫ్లైట్లో బయలుదేరే సమయం కాస్త ఆలస్యం కావడంతో జగన్ ఎయిర్పోర్ట్ వీఐపీ లాంజ్లో విశ్రాంతి తీసుకుంటున్నారు. ఇది గమనించిన jupudi prabakar ఆతృతగా జగన్ దగ్గరికి వెళ్లారు. ఆ సమయంలో జగన్ వెంట ycp ఎమ్మెల్యే చెవిరెడ్డి, ycp నేత సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నారు. జగన్ దగ్గరికి వచ్చి జూపూడి ఆయనకు కరచాలనం చేసి అక్కడే చాలాసేపు కూర్చున్నాడు. పనిలో పనిగా అసెంబ్లీలో జగన్ వ్యవహారం తీరుపై, బడ్జెట్ లెక్కలపై ఇచ్చిన ప్రజెంటేషన్ అద్భుతం సార్ అంటూ తెగ పొగిడేశాడు. అయితే ఇంతగా పొగుడుతున్నారు జగన్ ఏమాత్రం పొంగిపోకుండా చిరునవ్వు చిందిస్తూ జూపూడి కుటుంబ సభ్యుల యోగక్షేమాల గురించి అడిగాడంట. దీంతో జూపూడి మరింత ఖుషి అయినట్లు సమాచారం. అందుకే ఎయిర్పోర్ట్లో జగన్ని కలిసి ఓ రేంజ్లో పొగిడేశాడు. మరి జగన్ నమ్మకద్రోహం చేసిన జూపూడి క్షమించి మళ్ళీ పార్టీలోకి ఆహ్వానిస్తాడో లేదో చూడాలి.